శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటంటే అండి, పరశురామేశ్వర మహాదేవ్. ఈ పరశురాముడి యొక్క దేవాలయానికి ఎలా వెళ్ళాలి అంటే అండి, మనం నాలుగో నెంబరు గేటు దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే మనకి పోలీస్ స్టేషన్ వస్తుందండి. ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మనం రైట్ సైడ్కి తీసుకున్నట్లయితే తిన్నగా వెళితే మనకి శీతలాఘాట్కి వెళ్ళేటువంటి దారిలో మనకి ఈ యొక్క పరశురామేశ్వరుడి యొక్క దేవాలయం అయితే దర్శనం వస్తుంది. దీనికి అనేకమైనటువంటి పురాణ కథలు కూడా ఉన్నాయి. ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ పరశురామేశ్వర లింగం పరశురాముడు చేసినటువంటి ఘోర తపస్సు, ఆయన చేసినటువంటి అఘోరమైనటువంటి కర్మలకి ప్రాయశ్చిత్తం అని చెప్పాలి. పరమేశ్వరుడి యొక్క దర్శన భాగ్యం ఇవన్నీ ఈ క్షేత్రంలో కలిసిపోయి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రవాహాన్ని సృష్టిస్తూ ఉంటాయి. భృగువంశోద్భవుడైనటువంటి పరశురాముడు విష్ణువు యొక్క అవతారం. క్షత్రియ వంశం అధర్మంలో మునిగిపోతే దానిని శుద్ధి చేయమని పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలని అమలు చేస్తూ పరశురాముడు ఇరవై ఒక్కసార్లు క్షత్రియుల్ని ఖండించి మహాపురాణాల్లో ఉన్నటువంటి ఘట్టం. అదే యుగంలో తన చేతుల మీద పడినటువంటి రక్తపాతాన్ని తన కోపాగ్నికి, తన కఠోరమైనటువంటి కర్తవ్యానికి పశ్చాత్తాపం కలిగినటువంటి పరశురాముడు ప్రాయశ్చిత్తం కోసం జగత్ ప్రసిద్ధ కాశీక్షేత్రానికి చేరి అర్ధరాత్రి వేళలో మణికర్ణికా సమీపంలో దీర్ఘమైనటువంటి తపస్సు చేశాడు అని చెప్పి కాశీఖండం చెప్తోంది. ఆ తపస్సు ప్రభావంతో ఆ ప్రాంతంలో ఒక స్వయంభూలింగం ప్రత్యక్షమై పరశురామేశ్వర మహాలింగంగా నిలిచింది. దీనిని శివుడు స్వయంగా పరశురాముడికి ఈ విధంగా వరం ఇచ్చాడు అని చెప్పి కాశీఖండం కూడా పేర్కొంటోంది. అది ఏమిటి అనేది చూద్దాం. పరశోర్మమ పూజాంస్తు యస్తు కర్త నరోఖిలః సపాప కోట్యయోః శుద్ధః శైవలోకమవాప్నుయాత్ అని చెప్పి చెప్పబడుతోంది. అంటే పరశురాముడు చేసినట్లుగా ఈ లింగాన్ని భక్తితో పూజించిన వాడు కోట్ల పాపాల నుండి విముక్తుడై శివలోకాన్ని పొందుతాడు అని చెప్పి చెప్పబడుతోంది. ఇక్కడ లింగం కోరలింగం, అంటే కోరికలు తీరుస్తూ తీరుస్తుంది అనేటువంటి విశ్వాసం. పరశురాముడు తన కోపాగ్ని శాంతపరిచినటువంటి ప్రదేశం కావడంతో ఇది కోపక్షయ లింగంగా కూడా చెప్ప కీర్తించబడుతుంది. ఇక్కడ పూజలు చేస్తే కుటుంబ కలహాలు మరి శాంతిస్తాయి అని చెప్పి విశ్వాసం. ఈ లింగాన్ని దర్శించి రుద్రాభిషేకం చేస్తే సమస్త దోషాలు కూడా పోతాయి అని చెప్పి ఈ కాశీఖండం చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇంకేముంది అంటే అండి, పరశురామేశ్వరస్య దేవస్య దివ్య దర్శనం సర్వ పాప ప్రశమనం భక్తి ముక్తి ప్రదాయకం. పరశురామేశ్వరుని దర్శనం భక్తునికి అనేకమైనటువంటి పాపాలన్నీ కూడా విన నాశనం చేసి భోగాలని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. కాశీలో త్రిమూర్తులు కూడా మనుషుల్లా కనిపించేటువంటి నగరం. ఇక్కడ పరశురాముడు శరీరాన్ని నీరుగార్చే తపస్సు చేస్తూ గంగాజలంతో ఏర్పడినటువంటి చిన్న వృత్తంలో నిలబడి ఓం నమః శివాయ పరమేశ్వర ప్రాయశ్చిత్తం సమర్పయామి అని చెప్పి జపించాడు అని చెప్పి కథ. అలాగే తపస్సు ఘోరంగా మారినప్పుడు ఆ ప్రాంతంలో తీవ్రమైనటువంటి శక్తి ప్రబలగా శివుడు ప్రత్యక్షమై, పరశు నీ బాధ, నీ శోకం, నీ పశ్చాత్తాపం నన్ను తాకాయిది ఇక నీది కాదు, నేను తీరుస్తాను అని చెప్పి ఇక్కడే లింగరూపంగా నిలిచాడు అని చెప్పి పురాణ కథనాలు కూడా చెప్తున్నాయి. ఈ యొక్క తపస్సులో పరశురాముని చేతిలో పరశు అంటే కోడి నెలలో నేలలో కరిగినట్టు అయ్యి ఆ ప్రదేశం భూమి శుద్ధి పొందింది అని చెప్పి విశ్వాసం. కాశీఖండం చెప్పిన విధంగా ఇక్కడ ఒక్కసారి పరశురామేశ్వరుణ్ణి కనుక నువ్వు దర్శనం చేసినా, ఈయన్ని ఆరాధన చేసినా శత్రుపీడలన్నీ కూడా తొలగిపోతాయి, కోపము అహంకారం తగ్గుతాయి, కుటుంబ వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి, పితృదోషం తొలగుతుంది, విద్య, శౌర్యం, ధైర్యం అన్నీ కూడా పెరుగుతాయండి, భయాలు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, భక్తునికి భోగము మోక్షద్వారం కూడా తెరుచుకుంటుంది. ఉదయం లేచి స్నానం చేసి శుద్ధమైనటువంటి బట్టలు ధరించి గంగాజలం కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేసుకోవాలి స్వామివారికి. బిల్వదళాలు కానీ అర్క పుష్పాలు కానీ అక్షతలు కానీ సమర్పించి పరిశుద్ధమైనటువంటి మనస్సుతో ఇక్కడికి ఈ లింగం దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం పరశురామేశ్వరాయ నమః అంటూ కనుకను మీరు జపం చేసినట్లయితే ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. అంతేకాకుండా సోమవారం కానీ అలాగే అష్టమి రోజులు కానీ చేస్తే ఈ ఫలితం అంతా కూడా రెట్టింపు దశగా వస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా అండి, ఇది మణికర్ణిక ప్రాంతం సమీపంలో ఉందండి. అందువల్లే ఇది వెంటనే పరశురామ తపోభూమి అని చెప్పి పిలిచినట్టుగా కాశీఖండం కూడా చెప్పేటువంటి అనేకమైనటువంటి ఆధారాలన్నీ ఉన్నాయి. ఇటువంటి గొప్ప లింగం అందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకుని వీలైతే బిల్వదళాలు సమర్పణ చేసుకోండి. ఈ వీడియో అందరికీ కూడా పంపించండి. అందరూ చూస్తే మనకి కూడా ఫలితం వస్తుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం.